సాధిద్దాం, సాధిద్దాం.
ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్, జోహార్.
జోహార్ సావిత్రిబాయి పూలే.
సావిత్రిబాయి పూలే ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్, జోహార్.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్, జోహార్.
కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్, జోహార్. సావిత్రిబాయి పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
సావిత్రిబాయి పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
మహిళా విద్యాభివృద్ధి కోసం మొట్టమొదటి భారతీయ మహిళా ఉపాధ్యాయురాలు మరియు సామాజిక కార్యకర్త సావిత్రిబాయి పూలే జయంతి 194వ జయంతి సందర్భంగా ఈరోజు జోగిపేట పట్టణంలో సావిత్రిబాయి పూలేకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగించాలని, మహిళా అభివృద్ధి కోసం అందరం కృషి పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. అదేవిధంగా ఈరోజు జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కూడా మహిళా ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సావిత్రిబాయి పూలే.
పరిచయం చెప్పు. రైట్, చెప్పు.
ఈరోజు జోగిపేట పట్టణంలో సావిత్రిబాయి పూలే గారి జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు ఆ రోజు ఆనాడు చదువుకున్న వాళ్ళు ఎవరు లేకుండా మహిళలు. ఆ రోజు సావిత్రిబాయి పూలే ధైర్యం చేసి ఆయన మంచిగా చదువుకొని ఒక టీచర్గా పొందింది. ఆ రోజు సావిత్రిబాయి పూలే గారు చదువు చెప్పడానికి స్కూల్కి అయితే అగ్రవర్ణాల వారు ఆమెను గుడ్లతోని, రాళ్లతోని, టమాటాలతో కూడా కొట్టడం జరిగింది. అయినా కూడా ఆమె స్కూల్కి పోయి మళ్ళీ బట్టలు మార్చుకొని మళ్ళీ అలాగే మళ్ళా ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించడానికి ఆమె ఆశయాలను మనం కూడా కొనసాగిద్దామని తెలియజేస్తున్నాం.
జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్, జోహార్.
కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.